వర్షాలప్పుడు, తుఫాన్ అప్పుడు పంటలు నష్టపోతే ఎకరానికి 10 ఎకరాల 10,000 అన్నావు కదా, ఏమైంది కేసీఆర్ గారు? ఎందుకు ఇవ్వలేకపోతున్నావో చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు input subsidy high court direction ఇచ్చింది, ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని. రైతు స్వరాజ్య వేదిక అనేటువంటి సంస్థ హైకోర్టుకి వెళ్తే ఇన్పుట్ సబ్సిడీ ఇవ్వాలని ఆదేశాలు ఇచ్చింది. కానీ హైకోర్టు కూడా ఆదేశాలు లెక్కకుండా ఈ కుటుంబానికి. ఇది నిజాం రాజ్యం కదా, ఆయన నిజాం కదా, ఎవరి లెక్క ఉండదు. ఏ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రాజ్యాంగం ఆయనకొద్దు, ఆయన నిజాం రాజ్యాంగమే అనుకుంటుంది, కల్వకుంట్ల రాజ్యాంగం ఉంటుంది. కాబట్టి ఈరోజు ఇన్పుట్ సబ్సిడీ హైకోర్టు ఇచ్చినా కూడా పట్టించుకునే పరిస్థితి లేదు. వ్యవసాయ యాంత్రీకరణ అన్నాడు, మరి ఏమైందని అడుగుతా ఉన్నాను. కోటి ఎకరాల మాగాని లక్ష్యం అన్నాడు, మరి ఎక్కడైనా కోటి ఎకరాల మాగాని ఉందా? ఎక్కడైనా కొత్త మరి భూమి సాగులోకి వచ్చిందా? చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ఈరోజు మనవి చేస్తా ఉన్నాను, ధాన్యం కొనుగోలు ఉండవని కొన్ని రోజులు చెప్పాడు. రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వము అనేక రకాలుగా ఈరోజు చర్యలు తీసుకుంటున్నట్టు విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.